ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అమెజాన్ అడవుల్లో ప్రపంచానికి తెలియని అరుదైన తెగ. ఆహారం కోసం బయటకు వచ్చి కెమెరాకు చిక్కిన మాస్కో ఫైరో జాతి. బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా అమెజాన్ అడవుల్లో నివసించే అరుదైన తెగకు సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. పెరూవియన్ అమెజాన్లో సంచరిస్తున్న మాస్కో ఫైరో అనే తెగకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే స్వదేశీ హక్కుల అడ్వకసీ గ్రూప్ విడుదల చేసింది. పెరు సమీపంలోని లాస్ పీడ్రాస్ నదికి సమీపంలో వీరు సంచరిస్తూ కనిపించారు. ఈ ప్రాంతంలో మాస్కో ఫైరోలు సంచరిస్తున్నారని చెప్పేందుకు ఇది తిరుగులేని సాక్ష్యమని స్థానిక దేశీయ సంస్థ ఫెనామడ్ అధ్యక్షుడు అల్ఫాడ్రో వర్గస్ ఫియో తెలిపారు. ఇంటర్నెట్ రాగానే ఫోన్కు బానిసలైన రిమోట్ అమెజాన్ తెగ యువకులు తలలు పట్టుకుంటున్న మారుబో తెగ పెద్దలు ఈ ప్రాంతాన్ని పరీక్షించడంలో ప్రభుత్వం విఫలం కావడమే కాకుండా లాగింగ్ కంపెనీలకు ఈ ప్రాంతాన్ని విక్రయించిందని ఆయన ఆరోపించారు. మారుమూల గ్రామాలైన మెంటో సాల్వేడో, ప్యూర్టో న్యూవో సమీపంలో ఈ తెగ ఆహారం కోసం అన్వేషిస్తూ ఇలా కెమెరా కంటికి చిక్కింది. ఈ తెగ వారు బయటకు రావడంతో స్థానికులకు వారికి మధ్య పోరాటాలు జరిగే అవకాశం ఉందని ఫియో ఆందోళన వ్యక్తం చేశారు.
Perfect. Perfect.